తాజా అంశాన్ని చూస్తున్నాం. విశాఖ కేంద్ర కారాగారంలో సెల్ ఫోన్లు కలకలం రేపాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కోరమరాజుని అడిగి తెలుసుకుందాం. కోరమరాజు, చెప్పండి, విశాఖ కేంద్ర కారాగారంలో సెల్ ఫోన్లు ఎన్ని లభ్యమయ్యాయి, ఎక్కడ వాటిని గుర్తించారు?
వెంకటేష్, ఇప్పుడు ఒక ఈ రోజు ఉదయం తనిఖీలు అధికారులు తనిఖీలు చేస్తున్నారు. తనిఖీలు చేస్తున్న సమయంలో ఒక పూల కుండి, ఒక బ్యారక్ సమీపంలోని ఒక పూల కుండి కిందని ఈ మొత్తం ఇప్పుడు మనం చూస్తున్న ఆ చిన్న సెల్ ఫోన్, అంటే కేవలం ఆ స్మార్ట్ ఫోన్ కాకుండా ఉన్న సెల్ ఫోన్ ఒకటి, అలాగే స్మార్ట్ ఫోన్ దాని పరికరాలు, అలాగే సిమ్ కార్డు, దాని బ్యాటరీ, అవన్నీ విడివిడిగా ఆ భాగాలన్నింటినీ వాటిని ఒక ప్యాక్ లాగా చేసి ఆ పూలకుండి కిందన పెట్టి మామూలుగా పూలకుండి యథావిధిగా ఆ దాంట్లో ఉండేటట్టుగానేమో పెట్టడం జరిగింది. ఇది మొత్తం అంతాను ఆ ఈ ఈ పూలకుండి వ్యవహారం అంతా కూడాను బయటకు వచ్చేసరికి దీని మీద ఇప్పటికే దృష్టి సారించిన ఆ జైలు సూపరింటెండెంట్ మహేష్ వెంటనే దాన్ని ఉన్నతాధికారులకు తెలియజేయడం జరిగింది. ఆ ఉన్నతాధికారులు ఆ వాళ్ళ ఈ సూచన మేరకు నగర పోలీస్ కమిషనర్ కి దీని మీద ఫిర్యాదు చేశారు. కేసు కూడా నమోదు చేశారు. అయితే ప్రధానంగా గత కొన్ని రోజులుగా విశాఖపట్నం కేంద్ర కారాగారంలో ఒక్కొక్కటిగా ఆ ఇక్కడ జరుగుతున్న అరాచకాలు కానీ లేకపోతే ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఏంటంటే ప్రధానంగా ఆ ఒక ఖైదీ ఎదుట మమ్మల్ని ఒక వార్డర్ బట్టలు ఇప్పించి మొత్తం అంతా చెక్ చేశారు అన్న అన్నది ఆరోపణగా మొత్తం వార్డర్ల కుటుంబాలన్నీ కూడాను వచ్చి విశాఖపట్నం కేంద్ర కారాగారం బయట వాళ్ళంతా ఆందోళన చేయడం జరిగింది. దీనిపైన అధికారులు క్రమశిక్షణ చర్యగా ముప్పై ఏడు మంది వార్డర్లని, అలాగే మొత్తం అరవై రెండు మంది సిబ్బందిని మొత్తం ఏకబిగిన ఒకేసారి వాళ్ళని బదిలీ చేయడం జరిగింది. అయితే దీనికి కొన్ని రోజుల ముందు కొన్ని రోజుల ముందు అక్కడ విశాఖపట్నం కేంద్ర కారాగారంలో పనిచేస్తున్న ఒక ఉద్యోగి దగ్గర ఈ గాంజాయి, అదంటే ఆ టిఫిన్ బాక్స్ లో గంజాయి బయటపడింది. ఇవన్నీ వరుసగా అక్కడ వస్తున్న ఇవన్నీ ఈ ఘటనలన్నీ వరుసగా జరుగుతుండటంతో ప్రత్యేకంగా ఆ కేంద్ర కారాగారానికి కొత్త సూపరింటెండెంట్ వచ్చిన నేపథ్యంలో మొత్తం అంతా కూడాను ఆ అన్ని విభాగాల్లోని పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి తనిఖీ చేస్తుండటంతో ఒక్కొక్కటిగా ఈ అరాచకాలన్నీ బయటపడుతున్నాయి. ఆ చాలా కాలంగా ఇక్కడ పాతుకుపోయిన ఖైదీలను కానీ లేదంటే ఆ వాళ్ళకి సహాయం చేస్తున్న వార్డర్లు కానీ వీళ్ళందరి వ్యవహారాలు ఒక్కొక్కటి వెలుగు చూస్తున్నాయి. ఈ క్రమంలోనే రాజమండ్రి కేంద్ర కారాగారానికి ఒక రెండు వందల మంది ఖైదీలను కూడా బదిలీ చేయాలని ఇటీవలే జైళ్ల శాఖ నిర్ణయించింది. రెండు రోజుల క్రితం మొత్తం ఈ ఈ వార్డర్ల ఆందోళన అంశాన్ని ఆ దానిపైన విచారణ జరిపేందుకు ఆ జైళ్ల శాఖ డిఐజీ ఇక్కడికి వచ్చి, రవికిరణ్ ఇక్కడికి వచ్చి మొత్తం అంతా విచారణ చేయడం జరిగింది. విచారణ చేసిన తర్వాత దాని మీద ఉన్నతాధికారులకు నివేదించారు. దానిపైన ఈ వార్డర్లను వెను వెంటనే బదిలీ చేయాలని నిర్ణయం తీసుకొని ఆ ఉత్తర్వులు ఇచ్చారు.
కూర్మరాజు, అంటే ఆ ఖైదీలుని పట్టుకున్నారా? అంటే ఆ ఫోన్లు ఎవరు వాడారు, వాళ్ళకి సంబంధించిన వివరాలు రాబట్టారా?
దానికి సంబంధించి ఆ వెంకటేష్, ఇప్పుడు దానికి సంబంధించి ఏం చేస్తున్నారంటే ఇప్పుడు కేసు నమోదు చేశారు. కేసు నమోదైన తర్వాత కేసు అంతాను దాన్ని పూర్తి స్థాయిలో అది ఎవరు ఎవరు ఉపయోగించారు, ఎక్కడెక్కడికి వెళ్ళాయి, ఆ సిమ్ నుంచి ఎవరెవరికి కాల్స్ వెళ్ళాయి, ఇవన్నీ కూడాను నగర పోలీసులు దాని మీద ప్రత్యేకంగా ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి దాని మీద దర్యాప్తు ప్రారంభించారు. ఆ ఈ అంశం మీద ఇవి భవిష్యత్తులో ఇంకా ఎన్ని ఇక్కడ జరుగుతున్న అక్రమాలు బయటపడతాయన్నది కూడాను ఒక ఆసక్తికరమైన అంశంగా మారింది. మొత్తం ఆ జైల్లో ఎన్ని బ్యారెక్స్ ఉన్నాయో ఆ బ్యారెక్స్ అన్నిటి దగ్గర కూడాను తనిఖీలు అయితే ముమ్మరం చేశారు.
రైట్, ధన్యవాదాలు కూర్మరాజు.